అందరికీ నమస్కారం నా పేరు నూతి చందు చంద్రయ్య నేను బిఆర్ఎస్ పార్టీ నుంచి రెండో డివిజన్ కార్పొరేటర్గా పోటీ చేస్తున్నాను ఎవరో నేనైనా గంగా కంబాకారు ఎమ్మెల్యే గారు నన్ను ఆశీర్వదించి పంపించినాడు ఈ రెండో డివిజన్ కార్పొరేటర్గా దయచేసి నాకు అందరు అందరూ ఓటేసి నన్ను భారీ మెజారిటీ గెలిపిస్తే మీకు ఆల్వేస్ అంటే వెళ్ళగల్ల మీకు అందుబాటులో ఉండి మీకోసం వాడలో కానీ డ్రైనేజ్ పనులు కానీ సిమెంట్ రోడ్ల పనులు కానీ డ్రైనేజ్ వ్యవస్థ కానీ ఎలక్ట్రిక్ వ్యవస్థ కానీ కరెంటు నీటి వ్యవస్థ కానీ అన్నీ మీకు దగ్గర అందుబాటులో ఉండి ఎలాంటి పనులైనా చేస్తూ మీకు తోడుగా ఉండి మీలో ఒక్కటిగా ఉండి ఆల్వేస్ మీకు అందుబాటులో ఉంటుందని మాటిస్తున్నాను దయచేసి నాకు కారు గుర్తుకు ఓటేసి నన్ను ఆశీర్వించి గెలిపించగలరని నా మనవి నాకు యూత్ అండ్ పెద్దవాళ్ళు అమ్మలు అక్కలు ముఖ్యంగా ఆడవాళ్ళు కూడా అందరు నన్ను బ్రహ్మరథం బట్టి నిన్ను నిన్ను గెలిపిస్తాను నువ్వు పెట్టుకోకు నువ్వు సెటిల్స్ నుంచి బయట నుంచి వచ్చినా అని ఒక మూడు నాలుగు వందల ఓట్లు ఆల్మోస్ట్ ఒక థౌసండ్ ఓట్స్ లేని వాళ్ళ దగ్గర ఈ రాజకీయం ఉంది ఎన్ని డేస్ మీరు రండి అన్ని అందరు నన్ను ఆశ్రదిస్తున్నారు ఆశీర్వదించి నన్ను గెలిపిస్తామని మాటిస్తున్నారు నేను భారీ మెజార్టీ గెలుస్తున్నాను మరియు కరీంనగర్ మేయర్ టికెట్ కూడా మేయర్ కూడా బిఆర్ఎస్ కైవసం చేసుకుంటుంది అందరికీ ధన్యవాదాలు వాస్తవంగా నేను ఈ మధ్యలో ప్రతి రోడ్డు ప్రతి వాడ చూసినాను ప్రతి గల్లీకి వెళ్ళిన రెండో డివిజన్ లా వాస్తవంగా రోడ్లు లేవు డ్రైనేజ్ వ్యవస్థ బాగాలేదు నీటి వ్యవస్థ బాగాలేదు ఒక్కొక్కరు చాలా దారుణంగా బాధపడుతున్నారు నేను చూసినా అసలు ఎలాంటి రోడ్లు కాలేదు అదే పక్కన థర్డ్ డివిజన్ గానీ ఇంకా వేరే అదర్ డివిజన్ చూస్తే ప్రతి వాడకు సిమెంట్ రోడ్ ఉన్నది ఇక్కడ ఎందుకు సిసి రోడ్లు కాలేదని అర్థం కాలేదు ఎమ్మెల్యే గారు ఫండ్స్ చాలా ఉండే అన్ని ప్లేస్లలో సిమెంట్ రోడ్స్ కానీ దేనికోసమైనా కానీ మున్సిపల్ ఫండ్స్ ఉండి చాలా ఇచ్చిండు ఇక్కడ ఎందుకు జరగలేదు అర్థం కాలేదు ఇక్కడ కార్పొరేటర్ నెగ్లిజెన్స్ రా మరి కార్పొరేటర్ అప్పీల్ చేయలేకనా పనులు చేసుకురాలేకనా మాత్రం కానీ వ్యవస్థ మాత్రం చాలా బాగాలేదు రోడ్లు అయితే బాగాలేదు నీటి వ్యవస్థ బాగాలేదు సార్ కార్పొరేటర్ ఏమంటుందంటే అనుభవం లేదు ఎలాంటి లేదు అని చెప్పి మాకు రాజకీయం చేసినాం ఫైవ్ ఇయర్స్ మా అమ్మ సర్పంచ్ మా నాన్న ఇప్పుడు ప్రజెంట్ సర్పంచ్ మేము గత పది పది ఆల్మోస్ట్ ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి మేము పాలిటిక్స్ లో ఉన్నాము అట్లా ఏం లేదు మూడు మూడు ఇప్పటి వరకు నాలుగు ఎలక్షన్ మా సొంత మా ఇంట్లోకి గెలిచి వచ్చినాము ఏ రోజు కూడా మేము అందరికి ప్రజలకు అందుబాటులో ఉండి అన్ని పనులు చేస్తున్నాను అది చాలా తప్పు ఇప్పుడు కూడా మమ్మల్ని నన్ను అందరు ప్రజలు కూడా నన్ను సొంత ఎందుకు ఆదరిస్తున్నారో మీరు కూడా తెలుసుకోవచ్చు వాళ్ళు ఎవరో అన్నారు ఒక్కరి మాట వాళ్ళు అసలు జనరల్ గా మీరు వెళ్ళి ప్రజలను అడగను చందు ఓకేనా కాదా చేస్తాడా లేదా అలా నమ్మించి నేను వాళ్ళతో అందరికి తోడుకుంటాను భరోసా ఇచ్చి యువతకు మాత్రం ముఖ్యంగా వాళ్ళతో వాళ్ళ కోసం నేను ఏదైనా చేస్తా వాళ్ళకు అందు ఆల్వేస్ అందుబాటులో ఉంటానని ఇచ్చినాను మరి ఇంకొక విషయం చిరట పల్లెకు శ్మశాన వాటిక లేదు నేను గెలిచినాక ఎట్టి పరిస్థితులకు శ్మశాన వాటిక ఖచ్చితంగా తీసుకొస్తాను అండ్ చంద్రపూరి కాలనీకి సరస్వ నాయుడు కూడా ఒకటి రేషన్ షాప్ లేదు అక్కడ ఒక రేషన్ షాప్ పెడతా ఎట్టి పరిస్థితుల్లో పెద్దవాళ్ళతో సంప్రదించి ఈ రెండు పనులు మాత్రం తప్పకుండా చేస్తాను అన్ని ఆల్ అన్ని అన్ని మతాలకు అన్ని మతాలకు ఎక్కడన్నా గవర్నమెంట్ భూమి చూసి దొరకబట్టేసి మాట్లాడి పెద్దలు నొప్పించి అది ఏదైనా చేయడానికి నేను ప్రయత్నం చేస్తాను తప్పకుండా డైరెక్ట్ డివిజన్ ప్రజలందరికీ డైరెక్ట్ కాల్ చేస్తాను అందరు నా డివిజన్ ప్రజలకు అందరికీ ఒకటి మధ్యలో చాలా జరుగుతుంది అందరూ నాకు ప్రత్యేకతగా ఉన్న కార్పొరేటర్లు కానీ మిగతా వారు కానీ కొద్ది మంది ఏమంటున్నారు అంటే ఎక్కడి నుంచేలా బతుకొచ్చిండు ఎక్కడి నుంచేలా బతుకొచ్చిండు అతనికి ఓటు వేస్తే అవసరమా అని అంటారు మాకు ఇప్పటివరకు అర్థం కాలేదు ఐదు వేల ఎనిమిది వందల ఓట్లలో ఐదు వేల ఓట్లు మా సెటిలర్సే ఉన్నాం మేము ఎక్కడి నుంచో బయట నుంచి వచ్చి బయట నుంచి వచ్చి ఇక్కడ చాలా డెవలప్ చేసినాం రియల్ ఎస్టేట్ వ్యాపారాలు చేసినాం రో పెద్ద పెద్ద వెంచర్లు చేసినాం చాలా మందికి ఉపాధి కల్పించాం మాత్రం అయ్యే వారికి సహాయం చేసినాం మాకు హాస్పిటల్స్ కూడా ఉన్నాయి ఇక్కడ కరీంనగర్ లోకల్లా ఎంతో మందికి మేము సహాయం కూడా చేసినాం ఎవరైనా హాస్పిటల్ బిల్స్ విషయంలో కానీ ఏ విషయాల గాని ఎంత వీలైతే అంత తగ్గించి ఎంతో కొంతమంది చాలా మంది మాత్రం బెనిఫిట్ అయ్యే ఉన్నారు కానీ ఇప్పుడు కూడా ఎక్కడి నుంచి బతుకర్చీరు ఎక్కడి నుంచి బతుకర్చి అంటే ఎక్కడి నుంచి బతుకర్చి ఓటాడాల్సిన అవసరం ఏముంది ఉంది వీళ్ళకు ఇప్పటి వరకు అదర్థం అవుతుంది ఈసారి మేము ఎక్కడి నుంచి బతుకచ్చినాం ఏంటో మేము అందరికి చూపిస్తాం మా మా అలాగిన సేమ్ అంతే అంతే కసితని వాళ్ళందరికి నేను దగ్గరండి అన్ని పనులు చేసి అన్ని వేళ వాళ్ళకి అందుబాటులో ఉండి వాళ్ళకు సహాయంగా నేను ఉండి ప్రభుత్వ పథకాలను మన్ని వాళ్ళ దగ్గర చేకూర్తాను వాళ్ళకి ఎలాంటి నేను ఆదేశాలకు అందుబాటులో ఉంటా ఉంటానని మాటిస్తున్నాను ఈ రోజు మీతో బెనిఫిట్ అయింది మీరు ఒకరోజు సారి ఒకసారి ఇది జరిగింది అది జరిగింది అని మమ్మల్ని అంటే ఆశీర్వదిస్తున్నారు మీరు రండి మీరు మీరు వేయచ్చు అని అంటున్నారు మొత్తం బెనిఫిట్ అయిన చాలా మంది ఉన్నారు మరి మేము ఇంతకుముందు పదవులు లేకముందునే ఎన్ని ఎన్ని సహాయాలు చేసినాం ఇప్పుడు పదవులు వస్తే మేము ఎందుకు వేయాం పదవులు లేకముందు ఇక్కడ మేము రామాలయాణం టెంపుల్ కూడా మేము సహాయం చేసినాం పెద్ద ఎత్తున దుర్గాభవన్ టెంపుల్కి సహాయం చేసినాం అంటే దేవునికి ఇచ్చినాం సహాయం ఏం సహాయం అనేది తప్పు అండ్ ఇక్కడ నదున కూడా నేను పెద్ద ఒకటి అంటే టూరిజం ప్లేస్ కోసం ఒక పెద్ద శివుని కూడా కట్టించిన అండ్ చాలా మందికి హాస్పిటల్ విషయంలో కూడా హెల్ప్ చేసిన ప్రత్యక్షంగా కూడా నేను ఎవరికైనా చిన్న డబ్బులు అవసరం ఉన్నా కానీ ఏదైనా చిన్న చిన్న అవసరాలు కూడా నేను ఇచ్చిన అలాంటి నేను ఇంకా వస్తే ఎందుకు చేయలేను పది రాకముందు ఏలాంటి పదవి ఆశించకుండానే చేసిన నా రోజు ఇప్పుడు ఇంకా పది వస్తే కూడా తప్పకుండా నేను అందరికీ అందుబాటులో ఉండి అన్ని సేవలు చేస్తాను అతను అదే ప్రతి పని వాళ్ళకు నేను అందుబాటులో ఉండి చేస్తాను